నమస్తే అండి, అమరావతి హబ్ స్వాగతం. ఈరోజు మనం కంచికచర్ల ఈ ఏరియా గురించి చెప్పుకుంటే కంచికచర్లలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు ఈ ఏరియాలోనే జరుగుతున్నాయి. ఇక్కడే ఎందుకు ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది, ఈ ఏరియా ఎందుకు అంటే ఈ రాజధానికి అతి దగ్గర ఉంటాం. ఇంకోటి ఏంటంటే ల్యాండ్ పూలింగ్ ఎక్స్టెన్షన్ చేశారు ఇక్కడ అమరావతి వరకు. ఈ ల్యాండ్ పూలింగ్ అనేది ఇంతవరకే ఉండేది రాజధానికి. దాన్ని ఒక 44,000 ఎకరాలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారు రాజధాని కోసం. అందువల్ల ఇది అమరావతి ధరణికోట వరకు రాజధాని ఎక్స్టెన్షన్ అవుతుంది. ఈ ఎక్స్టెన్షన్ అయ్యే దాంట్లో అవుటర్ రింగ్ మొదలవుతుంది. అవుటర్ రింగ్ కూడా ఫస్ట్ ఫేజ్ కంచికచర్ల నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ కంచికచర్ల నుంచి స్టార్ట్ అవుతాం. ఇక్కడ రాజధాని చాలా నియర్ బై, పరిటాల కానీ కంచికచర్ల కానీ గొట్టెముక్కలు కానీ ఇక్కడ చాలా దగ్గర అవుతాం. ఇది ఎందుకంటే ఈ నెక్స్ట్ ల్యాండ్ పూలింగ్ లో వచ్చేదంతా రాజధానిలో కలిసిపోయింది. ఇదంతా ల్యాండ్ పూలింగ్. ఇప్పుడు ఇది కూడా అమరావతిలోకే వస్తుంది ఈ ఏరియా అంతా. అమరావతి వస్తే ఇది కృష్ణానది అనుకోండి, ఇది దాటగానే రాజధానిలోకి వచ్చేసినట్టే దాదాపు. ఇక్కడ కంచికచర్ల కానీ చెవిటికల్లు, కంచికచర్ల ఈ ఏరియా అంతా మంచి చాలా దగ్గర. ఎక్కడ బ్రిడ్జ్ ఒకటి వస్తుంది అవుటర్ రింగ్కి. అంతేకాకుండా ఇంకా ముందు దావులూరు వైకుంఠపురం, ఇక్కడ ఒక రివర్, కృష్ణా రివర్ మీద ఇంకో బ్రిడ్జ్ వస్తుంది. ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్డు బ్రిడ్జ్ వస్తుంది. మొత్తం 4 బ్రిడ్జ్లు వస్తాయి ఈ లైన్లో. 4 బ్రిడ్జ్లు రావడం వలన ఇక్కడ చాలా తక్కువ కనెక్టివిటీ, అంటే ఒక 5 6 కిలోమీటర్స్లో క్యాపిటల్ అమరావతిలోకి వెళ్ళడానికి మంచి ఇదనమాట. అందువల్ల కంచికచర్ల ఏరియా మంచి డెవలప్ అవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కంచికచర్ల మెయిన్ ఏంటంటే ఇది NH 65 Vijayawada Hyderabad highway కూడా మంచి ఫేమస్. ఇది ఈ హైవే అవుటర్ రింగ్ దగ్గర దగ్గరలో ఉండటం వల్ల ఈ కంచికచర్ల ఈ ఏరియా, పరిటాల ఏరియా బాగా డెవలప్ చెందింది. అందులో ఏంటంటే మన గవర్నమెంట్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళ కోసం ఎక్కువ ఇండస్ట్రీస్ ఈ ఏరియాలో వేయడానికి ప్లాన్ చేస్తుంది. అంతేకాకుండా ఈ వైకుంఠపురం నుంచి ఇక్కడ అమరావతి ధరణికోట వరకు, ఈ విజయవాడ నుంచి కూడా దాదాపు ఈ రివర్ ఫ్రంట్ రోడ్డు రెండు వైపులా వస్తుంది, 4 లైన్లుగా వేస్తారు. అంతేకాకుండా ఇక్కడ రిజర్వాయర్ కమ్ బ్రిడ్జ్ ఉంటుంది కదా దాములూరు వైకుంఠపురం, దీని యువతల వాటర్ స్పోర్ట్స్ కానీ టూరిజం కానీ ఏరియా మొత్తం టెంపుల్ టూరిజం అన్ని డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఏరియాలో టెంపుల్స్ కూడా ఉన్నాయి. అమరావతి అమరలింగేశ్వర స్వామి, ఇటు మంగళగిరి, విజయవాడ, ఇలా చూసుకుంటే ముక్త్యాల దగ్గర కోటిలింగాల స్వామి, ఇవన్నీ మొత్తం టెంపుల్సే ఉన్నాయి. అందువల్ల ఇది temple tourism plus tourism develop చేయడానికి ఇది ఒక మంచి ప్లానింగ్ చేస్తున్నారు. అంతేకాకుండా కంచికచర్ల వైపు, కంచికచర్ల ఇంకా ముందుకు వస్తే గొట్టెముక్కల, నరసింహరావుపాలెం ఈ ఏరియాలో ఇండస్ట్రియల్ కారిడారు, గ్రోత్ కారిడారు వస్తుంది. అందువల్ల ఈ ఏరియా కూడా మంచి డెవలప్ అయింది. ప్రతి సర్కిల్లోనూ ఈ నేషనల్ హైవేను అవుటర్ రింగ్ కలిసేస్తారు, urban nodes ఏర్పాటు చేస్తారు. ఈ urban nodes వల్ల ఈ ఏరియా అర్బన్ అంతా డెవలప్ అవుతుంది. ఇలా ముందుకెళ్తే ఇంకా జీకొండూరు కూడా మంచి ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అవుతుంది.
ఈ జీకొండూరు కూడా మంచి అభివృద్ధి. ఎందుకంటే ఈ జీకొండూరుకి వచ్చేసి ఇప్పుడు ఎన్హెచ్, ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే అనమాట. ఇది ఎల్లో ఈ కనపడుతుంది కదా ఆరెంజ్ కలర్ లో, ఇది గ్రీన్ ఫీల్డ్ హైవే. విజయవాడ నుంచి నాగపూర్ వరకు ఈ హైవే స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఖమ్మం నుంచి అవతల అయిపోయింది, ఖమ్మం నుంచి అవతల వర్కులు జరుగుతున్నాయి. ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఇక్కడ ఉండటం, ఈ ఏరియా అంతా ఇప్పుడు ఇబ్రహీంపట్నం నుంచి ఏరియా అంతా ఇండస్ట్రియల్ కారిడార్. దాదాపు కొండపల్లి ఇవన్నీ ఇండియన్ ఆయిల్, HP oil, Lanco ఇవన్నీ కంపెనీలు ఉన్నాయి. దీంతో పాటు ఈ ముందుకు కూడా జీ కొండూరు మైలవరం దాకా ఇలా అభివృద్ధి చెందింది అనమాట. ఈ అవుటర్ రింగ్ లోపల ఈ సరౌండింగ్ అంతా మంచి అభివృద్ధి చెందింది. ఈ సరౌండింగ్ ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకున్నా మీకు మంచి ఫ్యూచర్ ఉంటే మీరు చేసే ఇన్వెస్ట్కి డబల్ త్రిబుల్ వస్తాయి. అందువల్ల ఈ ఏరియాలో ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Okay, like, share, subscribe. Thank you.